సంక్రాంతి పండుగ అనగానే చాలామందికి గుర్తుకొచ్చేది మకర జ్యోతి. ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగున సాయంకాలం శబరిలో దర్శనమిచ్చే మకర జ్యోతిని చూసేందుకు కోట్లాది మంది భక్తులు అక్కడికి వెళ్తుంటారు. ముఖ్యంగా అయ్యప్ప మాల ధరించిన స్వాములు శబరికి వెళ్ళి మకర జ్యోతిని చూశాకే తమ దీక్షను విరమిస్తారు. టీవీ ఛానళ్ళు, భక్తి ప్రోగ్రాంలు ఇలా ఎక్కడ చూసినా మకర జ్యోతి దర్శనాన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. అయ్యప్ప స్వామే ఆ మకర జ్యోతి రూపంలో వచ్చి దీవిస్తారని భక్తులు నమ్ముతారు. ఇక మరికొందరైతే అది దేవుని మహిమ కాదు, మనుషులే ఆ మకర జ్యోతిని వెలిగిస్తారని అంటుంటారు. ఇలా ఈ రెండు వర్గాల మధ్య వివాదం గత కొన్నేళ్లుగా జరుగుతూనే ఉంది. అయితే రెండు వేల పదకొండులో జరిగిన ఓ సంఘటన ఈ వివాదానికి తెరదింపింది. అసలేం జరిగిందంటే, రెండు వేల పదకొండు జనవరి పద్నాలుగున ప్రతి సంవత్సరంలాగే శబరిలో మకర జ్యోతిని ప్రత్యక్షంగా చూసేందుకు కోట్లాది మంది భక్తులు అక్కడికి వచ్చారు. అయితే మకర జ్యోతిని దర్శించుకున్నాక తిరిగి వెళ్లే సమయంలో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో నూట ఆరు మంది భక్తులు చనిపోయారు. ఈ ఘటన జరిగిన తర్వాత తొక్కిసలాటకు కారణమైన మకర జ్యోతి అనే అంశం వివాదాస్పదమైంది. మకర జ్యోతి స్వయంగా ఏర్పడుతుందా లేక మనుషులు ఎవరైనా దాన్ని వెలిగిస్తారా అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాలని కొన్ని హేతువాద మానవతా సంఘాలు కేరళ హైకోర్టులో పిటిషన్ వేశాయి. దీంతో కేరళ హైకోర్టు మకర జ్యోతి అంశంపై వివరణ ఇవ్వాలని అయ్యప్ప ఆలయాన్ని నిర్వహిస్తున్న ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డును ఆదేశించింది. ఇక చివరికి ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు కొండపై కనిపించే మకర జ్యోతి ఒక దీపమని, దాన్ని మనుషులే వెలిగిస్తారని కోర్టుకు చెప్పింది. ఇక మకర జ్యోతిని మనుషులే వెలిగిస్తారని స్పష్టం కావడంతో అప్పట్లో ఈ అంశం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అయితే ఈ మకర జ్యోతిని ఎందుకు వెలిగిస్తారు, ఎలా వెలిగిస్తారు అనే విషయాల గురించి కొంచెం డీప్గా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, శబరిమల అనేది కేరళలోని పతనంతిట్ట జిల్లాలో పెరియార్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో ఉంది. చుట్టూ పద్దెనిమిది కొండల మధ్య దట్టమైన అడవుల్లో ఓ కొండపై అయ్యప్ప దేవస్థానం ఉంటుంది. ప్రతి ఏడాది మనం సంక్రాంతి పండుగ జరుపుకున్నట్లే కేరళలో మకర విలక్కు అనే పండుగ జరుగుతుంది. ఈ పండగ సందర్భంగా అయ్యప్ప దేవస్థానంలో రెండు ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒకటి తిరువాభరణం, రెండు మకర జ్యోతి. తిరువాభరణం అంటే అయ్యప్ప స్వామి ఆభరణాలను ఊరేగిస్తారు. ఇక రెండోది మకర జ్యోతి దర్శనం. ఈ మకర జ్యోతిని ప్రత్యక్షంగా చూసేందుకే కోట్లాది మంది భక్తులు శబరికి వస్తుంటారు. అయితే శబరిమలలో ఉన్న ఈ అయ్యప్ప దేవాలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో పొన్నంబలమేడు అనే ఒక కొండ ఉంటుంది. ఆ కొండపై నుంచే మకర జ్యోతిని వెలిగిస్తారు.
ఇక్కడ స్క్వేర్ షేప్లో కనిపిస్తున్న సిమెంట్ గద్దెపైనే దీపాన్ని వెలిగిస్తారు. దీన్నే మకర జ్యోతి అని అంటారు. అయితే గతంలో ఈ కొండపై గిరిజనులు నివసించేవారు. ఇక్కడ ఓ చిన్న దేవాలయం కూడా ఉండేది. మకర సంక్రాంతి రోజున ఆ గిరిజనులు అందులో ఉండే దేవునికి హారతి ఇచ్చి ఓ పెద్ద దీపాన్ని వెలిగించి పూజలు చేసేవారు. ఇక ఆ కొండల కింద చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఆ దీపాన్ని చూసి అది ఒక నక్షత్రం అని, అది దేవుని మహిమ అని నమ్మేవారు. ఇలా ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఆ కొండపై నివసించే గిరిజనులు దీపం వెలిగించి దేవునికి పూజలు చేసేవారు. అయితే కాలం గడిచే కొద్దీ గిరిజనులు ఆ కొండ ప్రాంతం నుంచి వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా మకర సంక్రాంతికి ఆ కొండపై దీపాన్ని వెలిగించే సాంప్రదాయం కొనసాగుతూ వచ్చింది. అయితే ఓసారి మూడు నాలుగేళ్ల పాటు ఆ కొండపై దీపాన్ని ఎవరూ వెలిగించలేదు. అయితే ప్రజల్లో అది దేవుడి మహిమ అనే నమ్మకాన్ని నిలిపేందుకు కేరళ ప్రభుత్వం, ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు మనుషులతోనే ఆ దీపాన్ని వెలిగించడం ప్రారంభించాయి. ఇలా ప్రతి సంక్రాంతికి అలా కొండపై దీపాన్ని వెలిగిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ దీపాన్ని ఎలా వెలిగిస్తారో తెలుసుకుందాం. ప్రతి ఏడాది జనవరి పద్నాలుగున ఉదయం పొన్నంబలమేడు కొండపైకి ఒక బృందం బయలుదేరుతుంది. ఇందులో అటవీశాఖ అధికారులు, పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు, అయ్యప్ప ఆలయ సిబ్బంది ఉంటారు. సాయంత్రానికి వాళ్ళు కొండపైకి చేరుకున్నాక సుమారు పది కిలోల కర్పూరంతో ఆ సిమెంటు గద్దెపై పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. శబరిమల అయ్యప్ప ఆలయం నుంచి ఇది స్పష్టంగా కనిపిస్తుంది. దీన్నే మకర జ్యోతి అని అంటారు. అయితే ఆ దీపాన్ని వెలిగించాక ఆ వెలుగుకు అడ్డంగా కొంతమంది లావుపాటి దుప్పటితో మూడుసార్లు అడ్డుపెట్టి తొలగిస్తారు. దీంతో శబరిలో ఉన్న భక్తులకు, చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఆకాశంలో మకర జ్యోతి మూడుసార్లు వెలిగి మాయమవుతున్నట్లు కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ఈ ఆనవాయితీ ఇలా కొనసాగుతూనే ఉంది. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.